జాతీయ పార్టీలు ఎప్పటికీ తెలంగాణ ప్రయోజనాలను కాపాడలేవని మరోసారి కేంద్ర బడ్జెట్తో రుజువైందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. రెండు పార్టీల నుంచి చెరో ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తెచ్చింది అక్షరాల గుండు సున్నా అని మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాల్సిన రేవంత్ రెడ్డి బీజేపీతో చీకటి ఒప్పందాలు చేసుకోవడం వల్ల ఈ పరిస్థితి దాపురించిందని ఆరోపించారు. వరుసగా రెండో ఏడాది తెలంగాణకు చిల్లి గవ్వ కూడా తీసుకురాలేకపోయిన రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు తెలంగాణ సమాజానికి క్షమాపణలు చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. పార్లమెంట్లో ప్రాంతీయ పార్టీలకు బలమున్న బీహార్, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలకు దక్కిన ప్రాధాన్యాన్ని గుర్తించాలన్నారు. బడ్జెట్ అన్ని రాష్ట్రాలకు కాకుండా కొన్ని రాష్ట్రాలకు అన్నట్లుగా ఉందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు.
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ లో ప్రసంగాన్ని ప్రారంభించారు. మరి వారు ఇంకో విషయం మర్చిపోయారు. దేశం అంటే కొన్ని రాష్ట్రాలు కాదు, దేశం అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అనేటువంటి విషయాన్ని నిర్మలా సీతారామన్ గారు మర్చిపోయినట్టు అనిపించింది. ఆ బడ్జెట్ దేశ బడ్జెట్ లెక్క లేదు, బీహార్ బడ్జెట్ లెక్క ఉన్నది. తెలంగాణకు మళ్ళా మొండి చెయ్యే. ఎనిమిది ఎంపీలు బీజేపీ గెలిచింది, ఎనిమిది ఎంపీలు కాంగ్రెస్ గెలిచింది. కానీ ఎయిట్ ప్లస్ ఎయిట్ పదహారు కాదు, గుండు సున్నాయి. ఏమి రాలే తెలంగాణకు, పోయినసారి ఏమి రాలే. ఈ బడ్జెట్ లో కూడా తెలంగాణకు మొండి చెయ్యి చూపింది. మన ముఖ్యమంత్రి కూడా పొద్దుగాలేస్తే ఢిల్లీ పోతాడు. ఇప్పుడు ఒక ముప్పై సార్లు పోయినట్టున్నాడు. ముప్పై సార్లు ఢిల్లీకి పోయింది, కానీ ఢిల్లీకి వెళ్ళి ముప్పై రూపాయలు తెచ్చింది అయితే లేదు, ఒక ప్రాజెక్ట్ వచ్చింది లేదు, ఒక జాతీయ ప్రాజెక్ట్ వచ్చింది కూడా లేదు. బడే బాయ్ బడే బాయ్ అంటాడు, మరి మెచ్చుకుంటుండు. కానీ ఆ బడే బాయ్ మాత్రం ఈ చోటే బాయ్కి ఏమి ఇత్తలేనట్టున్నాడు. మరి ఇలా బంధమేందో ఈ రాష్ట్రానికి మాత్రం ఏం జరుగుతున్నట్లయితే కనబడతలేదు.